పలాస మండలంలో తర్లకోట శ్మశాన వాటిక కబ్జా. turpu tv కథనంపై స్పందించిన రెవిన్యూ యంత్రాంగం. పలాస MRO టి కళ్యాణ్ చక్రవర్తి మరియు డిటి వాయలపల్లి గిరిబాబు మరియు సచివాలయ సిబ్బంది ఆక్రమణ స్థలానికి చేరుకున్నారు. సిబ్బంది అంతా కలిసి స్థల పరిశీలన చేశారు. ఎంఆర్ఓకి సచివాలయ సిబ్బంది తెలియజేసింది ఏమనగా, ఈ శ్మశాన వాటికలో కొంత భాగం ఆక్రమణ అయితే జరిగిందని, రాజుగారి శ్మశాన వాటిక తర్లకోటలో మొత్తం 5 ఎకరాల 29 సెంట్లుగా గుర్తించామని తెలిపారు. పలాస MRO కళ్యాణ్ చక్రవర్తి సిబ్బందికి శ్మశాన వాటిక స్థలాన్ని పూర్తిగా పరిశీలించి హద్దులు వేసి ఎవరెవరు అక్రమదారులు గుర్తించి వారి వివరాలు అందజేయడం, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ స్థల పరిశీలన కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
మీరు ఆపమని చెప్పారు కదా.
సార్, అది ఎప్పటి నుండి అడుగుతాం సార్.
ఆ?
అప్పుడు కాలనీ ఇచ్చారు కదా, మొత్తం ఒకే పట్టు అనుకుని చెప్పారు మా నాన్నగారు ఉన్నప్పుడు.
మీ నాన్నగారు చెప్పారు, రికార్డు చెప్పదు కదా. మీ నాన్నగారు చెప్తారు, రికార్డు చెప్పదు కదా.
అవునండి, అప్పుడు ఇచ్చారు. అప్పుడు చెట్ల మీద చేయకుండా అలా వదిలేసారు.
ఇప్పుడు ఎన్ని ఇల్లు ఉంటాయి ఇక్కడ?
20, 22.
మూసేయమ్మ. 22 ఎవరి దగ్గర కాగితాలు ఎట్లేవా?
మాది అవతలది.
ఇది ఎక్కడి నుంచి?